పదహారు కుడుముల తద్ది లేదా నోము ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఆచరించే నోము. సాధారణంగా ఐశ్వర్యం కోసం ఈ కుడుముల నోము నోచుకుంటారు. ఆ నోము విధానం చూద్దాము. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ తదియ అంటే తెల్లవారితే వినాయక చవితి నాడు తలస్నానం చేసి రెండు వందల యాభై ఆరు కుడుములు తయారు చేసుకోవాలి. పదహారు కొత్త చేటలు తెచ్చి ఒక్కొక్క చేటలో పదహారు కుడుములు, పదహారు నల్లపూసలు, పదహారు రూపాయల దక్షిణ, రవిక అంటే జాకెట్ ముక్క ఉంచి పదహారు మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఈ నోము కథ చూద్దాము. ఒకానొకప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఒకసారి భూలోకంలో మానవుల కష్ట నష్టాలు చూసి తమ భక్తులను ఉద్ధరించేందుకు సంచారం కోసం కైలాసం నుంచి భూమి మీదకు వచ్చారట. అలా సంచరిస్తుంటే అడవిలో ఒక రాచకన్య కనిపించింది. ఎంతో బాధను అనుభవిస్తున్న ఆ కన్యను అడిగారట, పుత్రి, ఏమిటి నీ మోములో ఏదో చెప్పుకోలేని బాధను చూస్తున్నాము, ఏదైనా మాతో చెప్పవచ్చు, నీ కష్టాలు తీర్చే మార్గం అన్వేషిస్తాము అని అన్నారట. వెంటనే ఆ రాచకన్య ఏడుస్తూ తన బాధను చెప్పింది. మా తల్లిదండ్రులను నా అనుకున్న వారంతా మోసం చేశారని, రాజ్యాన్ని చేజిక్కించుకొని నిరాధారంగా శిక్షలు వేసి అడవుల దారి పట్టించారని చెప్పుకున్న ఆ రాచకన్య దీనస్థితిని తెలుసుకున్నారు ఆ పార్వతీ పరమేశ్వరులు. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు వారికి చెందిన ఐశ్వర్యం, రాజ్యం వారికి తిరిగి రప్పించాలనుకొని ఆ రాచకన్యకు భాద్రపద శుద్ధ తదియ రోజు వచ్చే ఈ హరితాళిక నోము అని కూడా అంటారు. అన్ని బాధలను తొలగిస్తూ సకల ఐశ్వర్యములను ప్రసాదించు వరదాయిని అని చెప్పారట. అదే పదహారు కుడుముల తద్ది, పదహారు కుడుముల నోము అని అంటారు. ఈ నోము నోచుకుంటే కష్టాలు తొలగుతాయని చెప్పి అదృశ్యమయ్యారట. కొన్ని రోజులకు భాద్రపద మాసం రానే వచ్చింది. ఆ పార్వతీ పరమేశ్వరులు చెప్పింది చెప్పినట్లు ఆ రాచకన్య నోచుకున్నది.
నోచిన రాజకన్యకు తల్లిదండ్రులకు ఆ కష్టాలు తొలగినాయి. శత్రురాజులే తమకు తామే వచ్చి తప్పులను మన్నించండి అని క్షమాపణలు కోరుకొని రాజ్యాన్ని తిరిగి వారి తల్లిదండ్రులకు అప్పగించారట. అలా క్రమంగా ఆ మహారాజు దంపతులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇహమందు సుఖ సంతోషాలను అనుభవించి పరమేశ్వరుణ్ణి చేరుకున్నారట. ఎవరైనా ఈ నోమును శ్రద్ధగా ప్రతి సంవత్సరం నోముకు నోచుకున్న ఈ కథను విన్నా వారికి కూడా శివానుగ్రహము కలుగుతుంది. శ్రీ హరితాళిక గౌరీ వ్రత కథ సంపూర్ణం. అంటే పదహారు కుడుముల నోము కథ సంపూర్ణం. ఇప్పుడు ఉద్యాపనం ఎలా చేసుకోవాలో చూద్దాం. పదహారు సంవత్సరాలు ఈ విధంగా చేసుకొని పదహారవ సంవత్సరం నూట పదహారు మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. అయితే దీనిని చాలామంది అనుసరించడం లేదు. కేవలం ఒక సంవత్సరం చేసే నోముగా ఇది చేసుకుంటున్నారు. ఇంతటితో ఈ పదహారు కుడుముల నోము కథ ఉద్యాపన సమాప్తం. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ నోము వీడియోని వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.